మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోదీ వరుసగా విదేశీ పర్యటనలకు వెళ్తున్నారు. జూన్లో ఇటలీలో జీ సెవెన్ దేశాల సదస్సుకు హాజరైన మోదీ జూలైలో రష్యాలో పర్యటించారు. ఇప్పుడు మరోసారి విదేశీ పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన పోలాండ్, ఇరవై మూడున Ukraine లో మోదీ పర్యటించనున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై దాదాపు రెండున్నరేళ్లు గడుస్తుంది. ఇప్పుడు యుద్ధంలో Ukraine దూకుడుగా ముందుకెళ్తుండటంతో మూడో ప్రపంచ యుద్ధం తప్పదనే అనుమానాలు మొదలయ్యాయి. దీంతో మోదీ Ukraine లో పర్యటించి ఆ దేశాధ్యక్షుడు Zelenskyy తో భేటీ కానున్నారు. ఇప్పటికే చర్చల ద్వారా యుద్ధానికి ముగింపు పలకాలని పదే పదే చెప్తూ వస్తున్న మోదీ ఇప్పుడు Ukraine వెళ్లి యుద్ధాన్ని ముగించేందుకు ఓ మార్గాన్ని సూచిస్తారని తెలుస్తుంది. ఓవైపు రష్యాతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న మోదీ Ukraine తోనూ మంచి స్నేహాన్ని కోరుకుంటుంది. మోదీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తమ దేశంలో పర్యటించాలంటూ Zelenskyy కోరారు. దీంతో ఆయన ఆహ్వానం మేరకు మోదీ Ukraine వెళ్లనున్నారు.
భారత ప్రధాని మోదీ Ukraine పర్యటన తేదీ ఖరారైంది. ఆగస్టు ఇరవై మూడున మోదీ కీవ్లో పర్యటిస్తారని భారత విదేశాంగ శాఖ తెలిపింది. అంతేకాక ఇది భారత్ Ukraine కు ఎంతో ప్రాధాన్యత కలిగిన టూరని, ఉక్రెయిన్ రష్యా మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరించేందుకు భారత్ ఎల్లప్పుడూ దౌత్యం, చర్చలను సమర్థిస్తుందని స్పష్టం చేసింది. ఇక ఆగస్టు ఇరవై మూడున కీవ్ చేరుకోనున్న ప్రధాని మోదీ Ukraine అధ్యక్షుడు వ్లాదిమిర్ Zelenskyy తో భేటీ కానున్నారు. Ukraine లో కొనసాగుతున్న యుద్ధం అంశంపైన ఇరువురు నేతలు చర్చించనున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో Ukraine పై రష్యా సైనిక చర్య ప్రారంభించిన తర్వాత ప్రధాని మోదీ Ukraine కు తొలిసారిగా వెళుతున్నారు. గత ముప్పై ఏళ్లలో భారత ప్రధానులెవరూ Ukraine లో పర్యటించలేదు. ఇక Ukraine కంటే ముందు మోదీ పోలాండ్ వెళ్లనున్నారు. ఆగస్టు ఇరవై ఒకటిన పోలాండ్లో పర్యటించనున్నారు. గత నలభై ఐదేళ్లలో భారత ప్రధాని తొలిసారిగా పోలాండ్లో పర్యటిస్తున్నారు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలపై నేతలు చర్చించనున్నారు. భారత్ పోలాండ్ మధ్య దౌత్యపరమైన సంబంధాలు ప్రారంభమై డెబ్బై ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ప్రధాని మోదీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఈ ఇరు దేశాలకు ఒక మైలురాయిగా మిగలనుంది. ప్రస్తుతం పోలాండ్లో ఇరవై ఐదు వేల మంది భారతీయులు ఉంటే వారిలో ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారు. ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం సమయంలో Ukraine లో చిక్కుకున్న దాదాపు నాలుగు వేల మంది భారతీయ విద్యార్థులను స్వదేశానికి తరలించడంలో పోలాండ్ కీలక పాత్ర పోషించింది. అలాగే పోలాండ్తో భారత్ దశాబ్దాలుగా కొనసాగిస్తున్న స్నేహపూర్వక అనుబంధాన్ని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గుర్తు చేసింది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో పోలాండ్ మహిళలు, చిన్నారులకు భారత్ అందించిన సహాయ సహకారాల పట్ల పోలాండ్ నేటికీ కృతజ్ఞతాభావంతో ఉంటుందని స్పష్టం చేసింది.
ఇటీవలే భారత ప్రధాని మోదీ రష్యాలో పర్యటించారు. ఉక్రెయిన్పై యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి రష్యాను ప్రపంచ దేశాలు ఒంటరిని చేశాయి. పాశ్చాత్య దేశాలు రష్యాపై ఆంక్షలు విధించిన భారత్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా సత్సంబంధాలు కొనసాగిస్తున్నాయి. దాదాపు రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్పై రష్యా దాడులు చేస్తూనే ఉంది. అయితే భారత్ మాత్రం ఈ యుద్ధంలో తటస్థ వైఖరి ప్రదర్శిస్తోంది. చర్చల ద్వారానే యుద్ధాన్ని ముగించాలని అటు రష్యా ఇటు ఉక్రెయిన్కు సూచిస్తోంది. ప్రధాని మోదీ సైతం ఇదే విషయాన్ని పదే పదే చెప్తున్నారు. తాజాగా రష్యా పర్యటనకు వెళ్లిన సమయంలోనూ మోదీ Putin కు ఇదే విషయాన్ని చెప్పడంతో భారత్ సలహాలు సూచనలను తాము పరిగణలోకి తీసుకుంటామని రష్యా ప్రకటించింది. ఇక మోదీ మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత Zelenskyy మోదీకి ఫోన్ చేసి అభినందించారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి మూడో ప్రధానిగా బాధ్యతలు చేపట్టడంపై అభినందనలు తెలిపారు. అంతేకాక వీలున్నప్పుడు తమ దేశంలో పర్యటించాలని Zelenskyy మోదీని కోరారు. ఇటలీలో జరిగిన జీ సెవెన్ దేశాల సదస్సు సమయంలోనూ మోదీతో Zelenskyy భేటీ అయ్యారు. అయితే మోదీ రష్యా వెళ్లడంపై Zelenskyy అప్పట్లో అక్కసు వెళ్లగక్కారు. అక్కడ Putin ను ఆలింగనం చేసుకోవడంపై Zelenskyy మోదీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద క్రిమినల్ అయిన Putin ను అతిపెద్ద ప్రజాస్వామ్య నాయకుడు కౌగిలించుకోవడం బాధాకరమంటూ Zelenskyy విమర్శలు గుప్పించారు. అంతకుముందే మోదీని అభినందించి ఆ తర్వాత విమర్శించడం చర్చనీయాంశమైంది. అయితే మోదీ ఇదేమీ పట్టించుకోకుండా ఇప్పుడు Ukraine బయలుదేరి వెళ్తున్నారు. ఆగస్టు ఇరవై నాలుగున Ukraine జాతీయ దినోత్సవం జరుపుకోనుంది. దీంతో మోదీ ఈ నెల ఇరవై మూడున Ukraine వెళ్లనున్నారు. ఉక్రెయిన్పై రష్యా రెండున్నరేళ్లుగా దురాక్రమణకు పాల్పడుతూనే ఉంది. ఇప్పటి వరకు రష్యా చేస్తున్న దాడులను తిప్పికొడుతున్న Ukraine తాజాగా రష్యాపై దాడులకు తెగబడుతోంది. పాశ్చాత్య దేశాల సహాయంతో రష్యా చేస్తున్న దాడులను ఎదుర్కొంటోంది. అయితే ఇప్పుడు ఏకంగా రష్యా భూభాగంలోకి చొరబడి ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటోంది. ఇప్పటికే కస్క్ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్న Ukraine సేనలు తాజాగా సుజ్జాను స్వాధీనం చేసుకున్నారు. దీంతో Ukraine రెచ్చగొడుతోందంటూ Putin తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రష్యా భూభాగం నుంచి Ukraine సేనలను తరిమికొట్టాలంటూ ఆర్మీకి ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, Ukraine రాజధాని కీవ్పై రష్యా క్షిపణులతో దాడులు చేస్తోంది. అయితే Ukraine గగనతల రక్షణ వ్యవస్థ ఈ క్షిపణులను కూల్చివేస్తున్నాయి. Ukraine చొరబాటుతో మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయని యుద్ధరంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీంతో మోదీ ఉక్రెయిన్లో పర్యటించి Zelenskyy తో యుద్ధంపై చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే రష్యా వెళ్లి యుద్ధాన్ని త్వరగా ముగించాలని Putin కు చెప్పిన మోదీ ఇప్పుడు Zelenskyy తో చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపేలా చర్యలు తీసుకోనున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో శాంతి మార్గంలో చర్చలు జరపాలని, ఎలాంటి శాంతి ప్రయత్నాలకైనా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉంటుందని మోదీ స్పష్టం చేశారు. అయితే యుద్ధాన్ని ముగించేందుకు రష్యా షరతులు విధిస్తోంది. వాటిని Zelenskyy తిరస్కరించారు. దీంతో మోదీ చొరవ తీసుకుని యుద్ధానికి త్వరలోనే ముగింపు పలుకుతారని అమెరికా సహా పలు దేశాలు భావిస్తున్నాయి. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులతో ఆ దేశాన్ని ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టాలని Zelenskyy భావిస్తున్నారు. అందులో భాగంగానే మోదీని తమ దేశంలో పర్యటించాలని కోరారు. గత ముప్పై ఏళ్లలో భారత్ ప్రధానులెవరూ Ukraine లో పర్యటించలేదు. దీంతో ఇప్పుడు మోదీ Ukraine టూర్ చారిత్రాత్మకంగా నిలవనుంది. రష్యా యుద్ధంతో Ukraine లో పరిస్థితులను మోదీ స్వయంగా తెలుసుకోనున్నట్టు తెలుస్తోంది. అక్కడి పరిస్థితులను స్వయంగా గమనించిన తర్వాతే రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.